మీరు చూస్తున్నది S V media channel. All news one place, perfect news.
Visakhapatnam పెదగంట్యాడకి చెందిన దివంగత దొడ్డి వెంకటేశ్వరరావు జ్ఞాపకార్థం వృద్ధులకి, నిరుపేదలకి అన్నదాన పంపిణీ కార్యక్రమాన్ని సమాజ సేవకుడు పంపాన ఆనంద్, పద్మావతి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో నిర్వహించారు. విశాఖపట్నం రెడ్ క్రాస్ సొసైటీ నిరాశ్రయుల వసతి నందు నిరుపేదలకి, వృద్ధులకి, అనాథలకి ఈ సందర్భంగా అన్న సమర్పణ అందజేయడమైంది. ఈ కార్యక్రమంలో వారి పెద్ద మాతృమూర్తి శ్రీమతి రాజేశ్వరి, శ్రీదేవి, సోదరులు సత్యనారాయణ, ఆనంద్, పద్మావతి, జయశ్రీ, మనీషా, బిందు, మేఘన, సొసైటీ నిర్వాహకులు మురళి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పంపాన ఆనంద్ మాట్లాడుతూ ప్రతి ఏటా వివిధ సందర్భాల్లో పలు కార్యక్రమాలు నిర్వహిస్తుండడం పరిపాటిగా వస్తుందని తెలియజేశారు. నిరుపేదలకి ఇటువంటి కార్యక్రమాలు చేపట్టడం తమకు ఎంతో ఆనందాన్ని, అనుభూతిని ఇస్తుందని పేర్కొన్నారు.
రెడ్ క్రాస్ సొసైటీలో నిరాశ్రయుల వసతి గృహమునందు శరణం పొందుతున్న పేదలకు, అనాథలకు, వృద్ధులకు మా అన్నయ్య దొడ్డి వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారికి అన్నప్రసాదం వితరణ చేయబడింది. గతంలో ఈ సంస్థలో అనేక సార్లు కూడా నేను అనేక సందర్భాల్లో కూడా అన్నదానం చేయడం జరిగింది. అలాగే మన విశాఖపట్నం ఉన్న ప్రభుత్వ సంస్థలు నడు నడుపబడుతున్న అన్ని వసతి గృహములందు, అంధ పాఠశాలలందు, సాంఘిక సంక్షేమ హాస్టలందు కూడా నేను అన్నదానం గత ఐదు సంవత్సరాలు బట్టి చేయబడుతున్నది. మా ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా, మా బంధువుల ఇంట్లో ఏ కార్యక్రమం జరిగినా ఇటువంటి కార్యక్రమం చేయడానికి నేను ముందుంటా నేను ముందుంటూ నాకు వెన్నంటి సహకారం అందిస్తున్న నా కుటుంబ సభ్యులకు, నా తోటి బంధుమిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ మీడియా మిత్రుల ద్వారా ఇలాంటి వసతి గృహంలో ఉన్న అనాథ శరణార్థులకు, వృద్ధులకు కూడా మన వంతు సహకారంగా చేయూతనిచ్చి వారికి మనకు తగిన ప్రోత్సాహాలు అందించి, వారికి మనకు తోచిన విధంగా సహాయ సహకారాలు అందించి అందించ చేయవలసిందిగా మీ అందరికీ కోరుకుంటూ సెలవు.